హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పుంటికూర పప్పు వేస్తున్నానండి. ఇది పుంటికూర పప్పు హెల్త్కు చాలా మంచిదండి ఇది. ఇగో పుంటికూర అంటే ఇట్లా ఉంటుంది చూడండి. కొంతమంది గోంగూర అంటారు, మేము పుంటికూరనే అంటాము. ఇగో పుంటికూర పప్పుకు కావాల్సింది శనగపప్పు. ఈ కప్పు గిట్ట వేయలే, కొంచెం వేసిన చూడండి. ఎక్కువ పప్పు వేసుకోవద్దు అన్నట్టు. పచ్చిమిరపకాయలు ఆ పప్పుకు తగినంత ఆకుకు ఇది కడుక్కోవాలి పప్పు మంచిగా. వాటర్ పోసి కడిగేసేయాలి పప్పును. శనగపప్పు అండి ఇది. పుంటికూర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవాలి పప్పు. పప్పు అయినా ఎక్కువ వేసినా కంటే ఇట్లా వేస్తేనే బాగా టేస్ట్ ఉంటుంది. కొంచెం పప్పు ఉండాలి, ఆకు ఎక్కువ ఉండాలి అన్నట్టు. కడిగేసి మంచిగా ఒక మూడు నాలుగు సార్లు కడిగి ఇగో పప్పు పప్పులో పెడుతున్నా చూడండి. పుంటికూర పుంటికూర అంటాం మేము ఇది. ఇక కొంతమంది ఏమో ఇప్పటోళ్ళు గోంగూర అంటారు. ఇక మా తెలంగాణలో అయితే పుంటికూరనే అంటాం. ఇగో పచ్చిమిరపకాయలు ఆకుకు తగినంత, ఆ పప్పుకు తగినంత కారం సరిపోయేటట్టు వేసుకుంటామండి. ఇంకో సాల్ట్ మా మిక్సీకి వేయకున్నా సరే కారము డైరెక్ట్ మిరపకాయలు గిట్ట వేసుకోవచ్చు. ఇట్లా వేసుకున్నా నేను. జీలకర్ర, ధనియాలు వేయాలి, ఒక స్పూన్ ధనియాలు, కొంచెము మెంతులు గిట్ట వేస్తానండి నేను. పులుపు ఉంటుంది కదా అది. ఇగో మెంతులు చాలా పుల్లగా ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ, పసుపు ఇవన్నీ వేసుకోవాలండి. చాలా మంచిగా ఉంటుంది ఇట్లా. పసుపు ఇగో ఇట్లా అన్నీ కలుపుకోవాలన్నట్టు. అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసుకోవాలి. ఇప్పుడు ఇది కలిపేసి కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఎల్లిపాయలు ఏమో తాలింపుకి వేస్తా అన్నట్టు నేను. ఇక కొత్తిమీర, కరివేపాకు ఇంట్లోనే వేసుకోవాలండి అన్నీ. అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా చూడండి. ఈ గోంగూర పప్పులో అల్లం ఎల్లిగడ్డనే వేసుకోవాలి. ఎల్లిపాయలు గిట్ట వేసుకోవచ్చు కానీ తాలింపులు వేస్తాయి. ఇక కొత్తిమీర, కరివేపాకు. గోంగూర అంటున్నా నేను గిట్ట. పుంటికూర పప్పు చాలా బాగుంటుందండి. రెండు మూడు రోజులైనా ఖరాబ్ కాదు ఈ పప్పు, అస్సలు ఖరాబ్ కాదు. తెల్లారి ఇంకా బాగా అవుతుంది. కొంచెం వాటర్ పోస్తున్నా. ఆ పప్పులో కొంచెం ఉన్నాయి అన్నట్టు. కొన్ని పోసినట్టు మంచినీళ్ళు కడిగిన తర్వాత ఈ వాటర్ చాలా ఊరుతాయండి పప్పులో. ఈ పుంటికూర పప్పులో చాలా వాటర్ ఊరుతాయి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఒక నాలుగైదు విజిల్లు వచ్చేదాకా. శనగపప్పు ఉడుకుడే ఆలస్యం అన్నట్టు. శనగపప్పు బాగా ఉడకాలి, లేకుంటే ఆ పప్పు ఉడకకపోతే బాగుండదండి. అప్పట్లో శనగలు గిట్ట వేసేవాళ్ళు మా నాన్నమ్మ గిట్ట. శనగలు శనగపప్పు అట్లా వేసుకుంటారు ఇష్టం. ఇక పెసరపప్పు వేస్తే కలవదు అన్నట్టు ఇది. శనగపప్పు వేస్తే, కందిపప్పు వేసి గిట్ట చేస్తానండి నేను అది పుంటికూర పప్పు. ఇగో పప్పు ఉడకాలన్నట్టు. వాటర్ ఎన్ని వచ్చేసినాయి చూడండి. మొత్తం మెత్తగా ఉడకకున్నా సరే పప్పు ఉడకాలన్నట్టు. కొంచెం రుద్దుకోవాలి, ఎక్కువ రుద్దొద్దు, కొంచెం రుద్దాలి. వాటర్ ఎక్కువ ఉన్నాయనుకో స్టవ్ మీద మళ్ళీ పెట్టుకోవాలి గుంజ వరకు ఇట్లా రుద్దాలి. చాలా ఈజీ అండి ఇది పుంటికూర పప్పు. ఇక మనం తగినంత ఉప్పు సరిపోయిందో లేదో అని చూసుకోవాలి. ఆయిల్ గిట్ట వేసేవాళ్ళు అప్పట్లో, ఇట్లా ఆయిల్ వేసి తాలింపు గిట్ట పెట్టుకునేవాళ్ళు కాదట. ఎల్లిపాయలు ఉడికేటప్పుడే వేసేసి, నేనేం అట్లా వేయనండి, ఎల్లిపాయలు ఇటు అన్ని తాలింపులు వేస్తా. నూనె కొంచెం వేసి కలుపుతాం. కానీ ఇప్పుడు స్టవ్ మీద కడాయి అది చిన్నది కడాయి పెట్టుకున్నా, పెట్టి జీలకర్ర ఆవాలు ఇవి ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు గిట్ట వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు తాలింపుకు. చాలా ఈజీ అండి ఇది పప్పు, చాలా బాగా ఉంటుంది. ఎంత బాగుంటుందో రొట్టెలకు కానీ అన్నంలకు కానీ జొన్న రొట్టెలకైనా బాగానే ఉంటుంది ఇది. ఇగో ఎండుమిరపకాయలు తాలింపుకు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ తీసి పెట్టుకున్నా, ఇవన్నీ వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం గోలినాక ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా కావాలి, మొత్తము కాలకపోతే బాగుండదండి. ఎండుమిరపకాయలు కొంచెం గోలినాకనే బాగుంటుంది. ఎల్లిపాయలు ఇగో ఎల్లిపాయలన్నీ నేను కట్ చేసిన, డైరెక్ట్ వేస్తే ఇవి చిత్తేస్తాయి అన్నట్టు, రెండు రెండు ముక్కలు చేసిన అన్నట్టు. ఇవి గోలిన తర్వాత కరివేపాకు, పసుపు, కరివేపాకు వేసేస్తున్నాం తాలింపులో. చాలా బాగుంటుందండి ఇది ఒంటికూర పప్పు. ఇగో పసుపు పసుపు వేసుకొని తాలింపు చేసుకోవాలి. ఇక రెడీ అయిపోతుంది పుంటికూర పప్పు. చట్నీ చేసుకోవచ్చు, రోటి చట్నీ గిట్ట ఎంత బాగుంటుందో. ఇట్లా కూరలాగా గిట్ల వండుకోవచ్చు. ఇగో తాలింపు వేస్తున్నా చూడండి ఇప్పుడు. ఇవన్నీ వేస్తే చాలా బాగుంటుంది పప్పు.
కొంచెం ముందు గిట్ట ఆయిల్ వేస్తామండి మేము. అసలు అన్నీ కూర పెట్టంగానే కొంచెం ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టాలన్నట్టు. రెడీ అయిపోయింది ఇప్పుడు పుంటి కూర పప్పు. ఎంత బాగుందో, చాలా మంచిగా ఉందండి ఈ పప్పు. రెండు మూడు రోజులైనా తింటుంటామండి మేమైతే, తింటాం ఇప్పటికైనా కానీ ఇంత ఖరాబ్ కాదు. ఇగో రైసు, వేడి వేడి అన్నము, వేడి వేడి అన్నము, పుంటి కూర పప్పు నేను పెట్టుకొని తిని చూస్తున్నా చూడండి ఇప్పుడు ఎంత బాగా అయింది. ఇట్లా చేసుకొని చూడండి మీరు గిట ఎంత ఈజీయో, ఎవరైనా చేసుకొని తినవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. తొందరగా అయిపోతుంది. గోంగూర పుంటి కూర ఉంటే చాలు. ఇక పుంటి కూర పప్పు ఐరన్ గిట్ట వస్తుందండి, అప్పుడప్పుడు తినాలి ఇది. కొంతమంది తినరు, భయపడతారు పుంటి కూర అంటే. మేమైతే తింటాము. కొంతమంది హెల్త్కి బాగుండదు అంటారు కానీ మాకైతే చాలా మంచిదండి ఇది. ఐరన్ గిట్ట వస్తుంది. నేను ఎప్పుడైనా తింటా ఇది. బోటి పుంటి కూర గిట్ట వేసి వండుతామండి మేము, బోటి గిట్ట వేసి వండుతాము. ఇలా మీకు నేను తింటున్నా చూడండి ఎంత బాగుందో గోంగూర పుంటి కూర పప్పు. గోంగూర అని వస్తుంది ఊకే అలవాటుకు, అది కొంతమంది అంటారు కదా అట్లనే. నేను తింటున్నా ఎంత బాగుందో పుంటి కూర పప్పు, బాగా అయింది. చాలా ఈజీ అండి. ఒక్కసారి అయినా ఇట్లా చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో మీరు గిట. గోంగూర పప్పు, గోంగూర పప్పు అంటారు కొంతమంది, నేను పుంటి కూర పప్పు అంట. అర్థం కాని వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్టు ఇది పుంటి కూర అని. సూపర్గా అయ్యిందండి పప్పు. పప్పు తక్కువ పడుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసి చూడండి, ఒక్కసారి అయినా చేసి తిని చూడండి ఎంత బాగుంటుందో.